ఇప్పుడు ఎవరైనా కొత్తగా ఇప్పుడు రమేష్ గారు వచ్చారు, ధ్యానం అన్నారు, ఎప్పుడు ఏం చెప్తాం? ఓన్లీ ఫండమెంటల్సే చెప్తాం. కళ్ళు మూసుకో బాబు, వేళల్లో వేళ్ళు పెట్టుకో, నీకు నీ వయసు ఎంత ఉందో అన్ని నిమిషాలు కూర్చో. నీ గనక మొట్టమొదట్లో అంటే ఇప్పుడు ఒక అరవై ఏళ్ళ మనిషి అరవై గంట సేపు కూర్చోవాలంటే కూర్చోలేడు. అందులో ఏం చెప్తాం? ఒక ఐదు నిమిషాలు కూర్చో అని చెప్తాం. ఎందుకంటే మొదట అలవాటు అవ్వాలి. ఫస్ట్ ఒక ఐదు నిమిషాలు కూర్చో, బాగుందనుకో ఇంకో ఐదు నిమిషాలు పెంచుకో, అట్లా నెమ్మది నెమ్మదిగా అరవై నిమిషాలు చెయ్యి. అట్లా ఏంటంటే మనం ధ్యానంలోకి ఎవరు వచ్చినా ఏం చేసినా కూడా మనం ఎవరిని కూడా భయపెట్టి పెద్ద పెద్ద సబ్జెక్టులు, astral bodies, seven body system, parallel universe, ఏ ఇవన్నీ ఈ సబ్జెక్ట్ అనేది అనంతం. ఇది ఎంతో అయిపోతుంది. ఇది లక్ష పత్రిగారు లక్ష పుస్తకాలు చదివే అంత జ్ఞానం ఉంటే ఇంకెన్ని పుస్తకాలు ఉన్నాయో మనకు తెలియదు. మనకి ఎంతో మంది మహర్షులు ఉన్నారు కదా, సప్త మహర్షులు, వీళ్ళందరూ ఒక్కొక్క మహర్షి ఒక్కొక్క సబ్జెక్ట్ మీద దాన్ని వాళ్ళు స్టడీ చేసి రీసెర్చ్ చేసి చెప్పారు ధ్యానం.